Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ఈరోజు స్టాక్ చూసుకుంటే 2,30,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ధర అయితే పెద్దగా మార్పు లేదు. ఇక ధర అయితే తగ్గింది ఈరోజు అయితే. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. Second quality చూసుకుంటే 200 నుంచి 400 వరకు అయితే పలికింది. ₹200 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹400 to ₹500 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ₹550 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 400 వరకు అయితే పలికింది. ₹200 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 530 రూపాయల వరకు అయితే పలికాయి. ₹400 to ₹530 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ పడింది. ₹600 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.